Please subscribe. S R D nine nine.
జై శ్రీరామ్.
Sriram.
ప్రియ భగవద్ బంధువులారా, ప్రియ దివ్య ఆత్మస్వరూపులారా, జై శ్రీమన్నారాయణ. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శంకరాచార్య జగద్గురు పరివ్రాజకాచార్య శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రీ జయంతి భాస్కర శర్మ యోగీంద్ర వారి దివ్య ఆశీస్సులతో శ్రీ వనదుర్గ సిద్ధలింగేశ్వర శక్తిపీఠం వ్యవస్థాపకులు మాతా మహాదేవి వారి దివ్య ఆశీస్సులతో జగత్ కళ్యాణ పీఠం వ్యవస్థాపకులు రాజయోగి శ్రీమాన్ వెంకటపతి స్వామి వారు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి శిష్యులు శ్రీరామ పంచాయతన ట్రస్ట్ విశాఖపట్నం వారు ధనుర్మాస సందర్భంగా లోక కళ్యాణార్థము సంయుక్తంగా నిర్వహిస్తున్న గో వృషభ కళ్యాణ ఆహ్వాన శుభపత్రిక. నమామి నారాయణం పాదపంకజం కరోమి నారాయణ పూజనం సదా పద వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వం అవ్యయం. పంచభూతా శివే పుణ్యే పవిత్రే సూర్య సంభవే ప్రతిక్షేమం మయా దత్తం సౌరభేయి నమోస్తుతే. స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సర పుష్య శుక్ల వైకుంఠ ఏకాదశి అనగా ముక్కోటి ఏకాదశి పర్వదినాన మంగళవారము అనగా తేదీ ముప్పై పన్నెండు ఇరవై ఇరవై ఐదు ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు సుజాత నగర్ ఎనభై అడుగుల రోడ్డు చివరిలో గల శ్రీ వాల్మీకి గోశాలయందు గో వృషభ కళ్యాణము నిర్వహించుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. కళ్యాణము అనంతరము అన్నప్రసాద వితరణ జరుపబడును. కావున భక్తులు యావన్మంది విచ్చేసి గోమాత ఆశీస్సులు పొందుకొని పై కార్యక్రమమును జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన.
గోవస్త సమేత గోలోక వసిన్యాం రాసేశ్వరి మాధవ ప్రయుక్త సంచార పటలాం కామధేను స్వరూప వృష సంయుక్త భాసనం సకల దేవతా వపుషస్య గోమాతరం వందే మంగళం మహత్. శ్రీ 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 గోమాతను పూజించండి, గోవును సంరక్షించండి. ఇట్లు భవదీయులు జగత్ కళ్యాణ పీఠ వ్యవస్థాపకులు శ్రీ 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 రాజయోగి వెంకటపతి గారు మరియు శ్రీరామ పంచాయతన చారిటబుల్ ట్రస్ట్, విశాఖపట్నం.
మహాలక్ష్మి, ఇది మహాలక్ష్మి.
ఫోన్ నంబర్లు eight seven one two seven eight two five four seven nine seven zero double four nine two six one five. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.